న్యూ ఇయర్ వేడుకలను ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నిర్వహించేందుకు హైదరాబాద్ పోలీసులు కఠినమైన ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి తీసుకొచ్చారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పదకొండు గంటల నుంచి జనవరి ఒకటి తెల్లవారుజాము రెండు గంటల వరకు ఈ ఆంక్షలు కొనసాగనున్నాయని incharge traffic joint commissioner Venkateswarlu వెల్లడించారు. నగరంలో భారీగా జనం కదలికలుండే ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. బేగంపేట, టోలీచౌక్ ఫ్లైఓవర్లకు మినహాయింపునిస్తూ మిగిలిన ఫ్లైఓవర్లన్నింటినీ పరిస్థితిని బట్టి రాత్రి పది గంటల నుంచి జనవరి ఒకటి ఉదయం వరకు మూసివేయనున్నట్లు పోలీసులు స్పష్టం చేశారు. నగరంలోకి వచ్చే అన్ని ప్రైవేట్ వాహనాలను ఔటర్ రింగ్ రోడ్ మీదుగా మళ్లించాలని సూచించారు. ముఖ్యంగా Tank Bund, Necklace Road, N T R Marg వంటి రద్దీ ప్రాంతాల్లో రాత్రి పదకొండు నుంచి రెండు గంటల వరకు వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధించారు. భద్రతను మరింత కట్టుదిట్టం చేసేందుకు నగర వ్యాప్తంగా రెండు వందల పదిహేడు ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించనున్నట్టు తెలిపారు. షాపింగ్ మాల్స్, పబ్బులు, పార్టీ హబ్బులుగా మారే ప్రాంతాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. పీవీ ఎక్స్ప్రెస్ హైవేపైకి వెళ్లాలంటే తప్పనిసరిగా ఫ్లైట్ టికెట్ చూపించాల్సిందేనని స్పష్టం చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతాయని, ర్యాష్ డ్రైవింగ్, ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై జీరో టాలరెన్స్ విధానం అమలు చేస్తామని స్పష్టం చేశారు. నూతన సంవత్సర వేడుకలను అందరూ సురక్షితంగా, ఆనందంగా జరుపుకోవాలని, పోలీసులు సహకరించాలని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ప్రజలను కోరారు.